పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
హైదరాబాద్ ఓల్డ్ సిటీలో వరుస అగ్ని ప్రమాదాలు ప్రజల్ని బెంబేలెత్తిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చార్మినార్ సమీపంలో ఉన్న గుల్జర్ హౌస్ సమీ ఇక్కడ ఉన్నాం. నైట్ అంటే తెల్లవారుజామున ఆరు పదిహేను నిమిషాలకి ఇక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు ఈ ఘటనలో పదిహేడు మంది మృతి చెందినట్లుగా అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ మృతుల సంఖ్య అనేది బయటికి తెలవాల్సి ఉంది. అఫీషియల్గా దానికి సంబంధించిన వివరాలన్నీ తెలవాల్సి ఉంది. మనం చూడొచ్చు, ఇక్కడే ఇప్పటికీ దాదాపు కేంద్ర మంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు ఇక్కడికి వచ్చి ఆ మొత్తం కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న పరిస్థితి. అయితే ఒక్కసారిగా లోపల ఉన్న ఏసీలో ఏసీ ఏసీ నుంచి షార్ట్ సర్క్యూట్ అయి మొత్తం కూడా ఈ యొక్క ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. కృష్ణా పెరల్స్ కృష్ణా పెరల్స్కి సంబంధించి ఆ పైన మొత్తం ఒకటే జాయింట్ కుటుంబం మొత్తం కూడా ఒక ముప్పై మంది ఉన్నట్లుగా తొలుత తెలిసినప్పటికీ కూడా తర్వాత ఇరవై మంది లోపల ఉన్నట్లుగా మనకైతే సమాచారం తెలుస్తుంది. లోపల ఎంతమంది మృతి చెందారు అయితే వారికి సంబంధించిన వివరాలు మాత్రం అధికారులు మొత్తం తెలవాల్సి ఉంది. ఉదయం ఆరు ఆరు పదహారు నిమిషాలకు ఫైర్ స్టేషన్ సిబ్బందికి సమాచారం రాగానే వెంటనే స్థానికులతో కలిసి ఫైర్ సిబ్బంది పెద్ద ఎత్తున అంటే పది వాహనాలతోటి ఇక్కడికి వచ్చి ఫైర్ వాటిని మంటల్ని అదుపులో అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే అప్పటికే జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోయింది. ఒకే కుటుంబానికి అంటే సెలవులు కావడం, ఎండాకాలం సెలవులు కావడం, మొత్తం కూడా జాయింట్ ఫ్యామిలీ అంతా కూడా ఒకే ఇంట్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆ పక్కనున్న ఆ ఫ్లాట్లకు కూడా అంటే ఇదంతా ఇరుకు ప్రాంతం కావడంతో ఏ చిన్న సంఘటన జరిగినా ఇక్కడ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసే అంత పరిస్థితి ఇక్కడ ఉండదు. ఓల్డ్ సిటీ మొత్తం కూడా ఇంతే ఉంటుంది. మనం చూసినాం మొన్న జరిగిన ఆ ప్రమాదంలో కూడా అదే జరిగింది. ఇక్కడ కూడా కనీసం ఫైర్ ఎగ్జిస్ట్ లేకపోవడం, అదేవిధంగా అక్కడ ఏదైనా జరిగితే సంఘటన జరిగితే అక్కడ నుంచి కాపాడేందుకు ఆ జనాలు వెంట వెంటనే స్పందించేందుకు కూడా అవకాశం లేని పరిస్థితే ఇలాంటి ఇంతమంది చావుకు కారణమైనట్లుగా కూడా తెలుస్తుంది. అయితే దాదాపు ఇరవై మంది మొత్తం కూడా క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. ఇప్పటికే ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, హైడ్రా కమిషనర్, అదేవిధంగా సిపి కూడా ఇక్కడికి వచ్చి మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ అన్ని శాఖల సిబ్బంది హైడ్రా కావచ్చు, పోలీస్ కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకమైన బలగాలు కావచ్చు ఇక్కడికి వచ్చి ఆ క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం, దాదాపు ఒక ఇరవై అంబులెన్స్లతోటి మొత్తం కూడా క్షతగాత్రులను సమీప ఆసుపత్రులకు తరలించి నాణ్యమైన చికిత్సను అందిస్తున్నాం అని మంత్రి కూడా చెప్తున్నారు. దీన్ని ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయాలు చేయొద్దు, ఎందుకంటే ఇది మొత్తం కూడా ప్రమాదం జరిగిన సంఘటన, దీన్ని ఏదో రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందే ఆ విధంగా వ్యవహరించవద్దని కూడా చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే ఈ ఘటన పైన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇక్కడున్న పొన్నం ప్రభాకర్కి ఫోన్ చేసి, ఆ మంత్రికి ఫోన్ చేసి ఇక్కడ మొత్తం వివరాలు తీసుకోవడం, ఈ వెను వెంటనే స్పందించి మొత్తం కూడా వీరకు అవసరమైన చికిత్సలు అందించడం, అదేవిధంగా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి చర్యలు తీసుకోవడం, ఆ కుటుంబానికి పునరావాసం కల్పించడం కూడా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చినట్లుగా మీడియాతో చెప్పడం చూస్తున్నాం. అయితే మొత్తానికి ఉదయం నుంచి ఒక భయానకమైన పరిస్థితి ఓల్డ్ సిటీలో చార్మినార్ సమీపంలో మనం చూడొచ్చు. చార్మినార్ సమీపంలోనే ఉన్నాం. ఇక్కడ కనిచూపు మేరలోనే చార్మినార్ ఉంది. మొత్తం పదిహేడు మంది అంటే ఈ యొక్క ఘటనకు సంబంధించి మొత్తం కూడా చూడవచ్చు. అదే ఆ స్పాట్ కూడా అక్కడ చూడవచ్చు. ఆ చిన్న ప్లేస్ నుంచి, ఆ చిన్న ఆ షట్టర్ నుంచే లోపలికి వెళ్ళి సహాయక చర్యలు కూడా చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దాదాపు పైకి వెళ్ళడం, లేదంటే ఇక్కడ నుంచి బయ బయట నుంచి నిచ్చెనలు వేసుకొని పైకి వెళ్ళి ఆ మంటలను అదుపు చేయడం, అదేవిధంగా లోపడున్న క్షతగాత్రులను కూడా తీసుకో తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఇటు సిబ్బంది మొత్తం చేస్తున్నారు. అయినా ఎన్ని చేసినప్పటికీ కూడా జరగవలసిన నష్టం అయితే జరిగిపోయినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఒకటే కారణం కనిపిస్తుంది, మొత్తం కూడా ఇరుకు ఇరుకు ఇండ్లు ఉండడం, మరోవైపు షార్ట్ సర్క్యూట్ జరిగిన వెంటనే ఆ ఊపిరాడక, పొగలోనే ఉండి ఊపిరాడక కూడా చిన్నపిల్లలు కూడా చనిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే ఎవరెవరు చనిపోయారు, ఆ కుటుంబానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనకు తెలవాల్సి ఉంది. మరికొద్ది క్షణ అంటే మరికొద్ది సేపట్లో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. చూడవచ్చు మనం ఆ రంగనాథ్ హైడ్రా కమిషనర్ కూడా ఇక్కడికి వచ్చి మొత్తం కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క సంఘటన జరిగినప్పటి నుంచి ఇక్కడ స్థానికంగా ఉన్న లీడర్లు కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, అదేవిధంగా మేయర్ కూడా ఇక్కడికి వచ్చి మొత్తం కూడా ఎలా ఉంది పరిస్థితి అనేది మొత్తం పరిశీలించి అడిగి తెలుసుకోవడమే కాకుండా ఆ క్షతగాత్రులకు నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు ఆ ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నాగేష్తో ప్రేమ్, సుమన్ టీవీ, ఓల్డ్ సిటీ నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.